అలాగే మీడియా మిత్రులు ప్రతి ఒక్కరు thank you అన్న. మన CHANDRA CREATIONS అన్న అన్న మీ నేమ్స్ మర్చిపోయాను అన్న, పవన్ అన్న, అందరికీ thank you, thank you so much అన్న. మీడియా మిత్రులు అందరికీ thank you అన్న.
మరియు క్యాన్సర్కి కారకం. సిగరెట్ స్మోకింగ్ లాక్డౌన్ పరిమితిలో causes cancer.
నా భర్త పద్దెనిమిదేళ్ల వయసు నుండి కైలో ఎలా ఉంటుందన్న ఆలోచన నన్ను నిద్రపోనీయడం లేదు.
నికోటిన్ స్థాయి తగ్గిపోతుంది. పన్నెండు నెలల్లో గుండెపోటు బాధ నుంచి తప్పించుకోగలుగుతారు. కానీ ఇప్పుడు ఎప్పుడైనా రావచ్చు. బీడీ, సిగరెట్ తాగడం మానేస్తే ఈ రోజే తంబాకును మానండి. సహాయం కోసం ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి రెండు ఐదు ఐదు ఆరుకు కాల్ చేయండి.
రెడ్డి గారు, డైరెక్టర్ కళ్యాణ్ గారు, అంతా చిత్తూరు పిడుగులే. పలమనేరు అంటే ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్రత్యేక స్థానాన్ని నిలిపిన మన తమ్ముడు ఎస్ భాను, ఆల్ the best తమ్ముడు. ఇలాంటి సినిమాలు మరెన్నో చేసి పలమనేరు ఖ్యాతిని ఆంధ్రప్రదేశ్ లో నిలపాలని కోరుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చేసిన అందరికీ హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా తిరుమల తిరుమలకు కొన్ని వేల టన్నుల కూరగాయలు సరఫరా చేసి ఈ మధ్యనే డాక్టరేట్ పొందిన కాపల్లి రవీంద్రారెడ్డిని, వాళ్ళ సోము బాబు, వాళ్ళ బ్యాచ్లో రవి కూడా, వాళ్ళ మిత్ర బృందాన్ని స్టేజ్ మీదకి రావాల్సిందని కోరుతున్నాం. ఎందుకంటే మా కళాకారులందరినీ సినీ యూనిట్ ని సన్మానించడానికి వచ్చారు కాబట్టి వాళ్ళని స్టేజ్ పైకి రావాల్సిందని మరి మరి కోరుతున్నాం.
సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. చాలా సూటబుల్ మిత్రులు మురళీకృష్ణారెడ్డి గారు చాలా అద్భుతంగా తన నిలువెత్తు నిదర్శనం.
తర్వాత ముఖ్యంగా మనం ఇప్పుడు పేరు పేరున చెప్పడం కుదరదు. సో సినిమా అయిన తర్వాత ప్రతి ఒక్కరి గురించి అక్కడ మాట్లాడతాను. సో ఇప్పుడు ఇక్కడ మా కోసం కో ప్రొడ్యూసర్ గారు హైదరాబాద్ నుంచి ఈ ఈ షో తిరిగించడానికి ఇక్కడ వచ్చిన మేడంకి నా హార్ట్లీ కంగ్రాచులేషన్ అండ్ విషెస్. తర్వాత ఎంతో కష్టపడి సినిమాని ఇంత ముందు భుజాల మీద వేసుకొని తీసుకెళ్ళిన అలేఖ్య గారు, మురళీకృష్ణారెడ్డి గారు, కిట్టు గారు, సో పేరు పేరున ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. Welcome to Palamaner sir. మీరు ఇలాంటి మూవీస్ మరిన్ని చేయాలని మనసా వాచ కర్మ కోరుకుంటున్నాను. Thank you so much అండి. తర్వాత ప్రత్యక్షంగా మా కష్టాలను చూసి మాకు నిరంతరం వెన్నంటి పలమనేరు ప్రజలందరికీ నా శుభాభినందనలు, మీ నా నమస్కారాలండి. తర్వాత నాకు చేదోడు వాదోడుగా ప్రతి విషయంలో ఇది ఇలా ఉండాలి అలా ఉండాలని పలమనేరుకి సంబంధించి కొంతమంది మేము షూట్ చేసేటప్పుడు మంచి ఎండలో చేస్తుంటే కూల్ డ్రింక్స్ దగ్గర నుంచి ఫుడ్ల దగ్గర నుంచి అన్ని ప్రతి ఒక్కటి తనకు తానే చేసినటువంటి మా నరేష్ గారికి నా నమస్కారాలు తెలుపుకుంటున్నానండి. Thank you so much. మాకు ప్రతి ప్రతి ఫంక్షన్కి కూడా ప్రతి దానికి నేను వెనకుంటానని చెప్పి మమ్మల్ని ఆశీర్వదించడానికి మా మా ప్రియ మామ ప్రసాద్ గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సుబ్బారెడ్డి అన్న కానీ, భాస్కర్ రెడ్డి గారు కానీ, చిదారెడ్డి అన్న కానీ ప్రతి ఒక్కరూ వాళ్ళకి తోచినంత తగినంత మాకు ఈ సినిమాకి బ్యాక్ బోన్స్ గా నిలిచారండి. నిజంగా మీకు అందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. Thank you so much. మమ్మల్ని ఇంత బాగా రిసీవ్ చేసుకుని ఆదరించిన దానికి మీ అందరికీ నా thanks చెప్పుకుంటున్నాను. ఇంకా మా ఆర్టిస్టులు అందరూ కొంచెం కింద ఉన్నారు, పైన ప్లేస్ లేదు, సారీ ఏమనుకోదని పైకి పిలవలేదు. మీ అందరూ మా గుండెల్లో ఉంటారు. ప్రతి ప్రతి ఒక్కరు సినిమాకి చాలా కష్టపడ్డారు, చాలా thanks. So ఇప్పుడు ప్రెసిడెంట్ గారిని మాట్లాడిస్తే తొందరగా మనం ఇక్కడ నుంచి థియేటర్ దగ్గరికి వెళ్ళిపోదాం. వాయిస్ ఆఫ్ కోర్ట్ ఉండదు ఇవాళ, ఇంకొక రోజు పెట్టుకుంటాం. ఆఫ్టర్నూన్ ప్రెస్ మీట్ ఉంది, మళ్ళీ మనం అక్కడ ఫ్రీగా మాట్లాడుకుందాం ఒకరి గురించి ఒకరు. సో అందువల్ల మన
ఇక ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మా మీడియా మిత్రులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
అంటే వెనక్కుంటే కనపడట్లేదు కదా, అందుకు ముందుకు వచ్చాను సార్. సో ఈరోజు ఈ సినిమా ఇంత అద్భుతంగా రావడానికి ప్రతి ఒక్కరూ మాకు వెనకుండి సపోర్ట్ చేశారు. సో అలాగే ప్రతి ఒక్క టెక్నీషియన్స్ కానివ్వండి, ఆర్టిస్టులు కానివ్వండి, ప్రతి ఒక్కరూ మాకు బాగా హెల్ప్ చేశారు. ఇక్కడ లోకల్ లొకేషన్స్ తీసుకున్నాము, ఎంతైతే కష్టపడ్డామో, ఎండలో ఎంతో హార్డ్ వర్క్ చేశామో. ముఖ్యంగా మేము ఇక్కడికి రావడానికి, ఈ స్టేజ్ మీదకి ఇక్కడికి రావడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ప్రొడ్యూసర్ గారు ఒక మంచి కథతోటి నన్ను కన్సల్ట్ అవ్వడం జరిగింది. ఆ కథని ఒక వెండితెర మీదకి తీసుకురావాలి అంటే చాలా కష్టం ఉంటుంది. దానికి సరిపడే విధంగా నా నెక్స్ట్ వచ్చిన మా జర్నీలోకి మా D O P U S Vijay. So thank you, thank you so much my hi. So ప్రతి షాటు నేను అడిగింది అడిగినట్టుగా ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్లో ఒక జోనర్ టచ్ చేసినప్పుడు నా నాకు ఈ వేరియేషన్స్ కావాలి, ఈ లైటింగ్ ఇలా కావాలి, నాకు ఇలా ఉంటే బాగుంటుంది, ఈ సిచ్యువేషన్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఏ షాట్ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా నీకు నీకు కావాల్సింది నేను ఇస్తున్నా అని చెప్పి ప్రతి ఫ్రేము బ్యూటీగా అద్భుతంగా నాకు ఇంత సపోర్ట్ చేసినందుకు hats off, hats off my boy, thank you, thank you so much. So next నేను ఒక సిచ్యువేషన్స్ చెప్పాను అంటే నా వెనకుండి ప్రతి బీజిఎం, ప్రతి షాటు దాన్ని మేము తీయడమే కాకుండా మా వెనకాల ఆ ఆ ఇన్స్ట్రుమెంట్స్ని పనికిచ్చినటువంటి మా ఎంఎల్ రాజా గారు, మ్యూజిక్ డైరెక్టర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎక్సలెంట్ సార్, మీరు ప్రతి సీన్కి ప్రాణం పెట్టి చేశారు. మమ్మల్ని ఇక్కడ దాకా సినిమా ఒక గూస్ బంప్స్, ప్రతి సీన్ గూస్ బంప్స్ వచ్చేలాగా మాకు సపోర్ట్ చేసినటువంటి మాకు first of all thank you, thank you so much M L Raju గారు. సో తర్వాత మా ఎడిటర్, నేను ఏదైతే తీసుకెళ్ళానో ముందు ఎనుకు ఎనుకు అన్నీ తీసుకెళ్ళాను, దాన్ని తీసుకెళ్ళిన వాటిని అన్నింటినీ ప్రతి షాట్ ఒక అద్భుతంగా, ప్రతి ప్రేము ఇలా ఉండాలి, ఇలా బ్యూటీ ఉండాలి, ఈ విధంగా తీసుకెళ్ళాలి అని ఒక మంచి ఫార్మేషన్స్ ఇచ్చినటువంటి మా ఎడిటర్ గారికి జీవితాంతం రుణపడి ఉంటాను. Thank you అండి, thank you so much editor గారు మహేంద్రనాథ్ గారికి. సో అలాగే నెక్స్ట్ మాతో జర్నీ స్టార్ట్ అయినటువంటి డబ్బింగ్ ఇంజనీర్స్ ప్రతి ఒక్కరూ, మన సౌండ్ ఎఫెక్ట్లు వెంకట్ గారు మామూలుగా లేదు, ప్రతి షాట్కి ఒక different type of sound effects ఇచ్చారు. Thank you, thank you Venkat గారు. సో అలాగే విష్ణు గారు ఫైవ్ పాయింట్ మిక్సింగ్ అన్న ప్రతి ఇన్స్ట్రుమెంట్ని థియేటర్లో అలా దద్దరిల్లేలాగా చేశారు. సౌండ్ మిక్సింగ్ వెంకట్ గారికి, విష్ణు అన్నకి, సో ప్రతి ఒక్కరికి, అలాగే మా భూషణ్ గారు డిఐఈ, తర్వాత మా సీజీ భాష అసలు చాలా అడిగింది అడిగింది అడిగిన టైంకి అన్నీ ఇచ్చారు. ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ చేశారు. అలాగే ఇందులో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే First of all first of all first of all ప్రతి సీక్వెన్స్ నాకు ఇలా కావాలండి, నాకు ఇలా రియాక్షన్స్ ఇలా ఉండాలండి, మీలో ఇలాంటి వేరియేషన్స్ ఉన్నాయి అన్నప్పుడు ఆయన సార్ నేను చేయలేనండి, నాకు చాలా కష్టం, నాకు ఈ రొమాంటిక్ సీన్స్ అన్నీ కూడా నాకు నచ్చవు సార్, నేను చేయలేను, నాలో వేరే యాంగిల్స్ ఉంది, మీరు కొత్త యాంగిల్స్ చూపిస్తున్నారు అని మా హీరో జీవన్ గారు, సార్ thank you, మీరు ఒకసారి ముందుకు వస్తే యాక్షన్ ఎపిసోడ్లో దగ్గరుండి మీ ఆడియన్స్ని మెప్పించేలాగా హార్డ్ వర్క్ చేసి ఎంతో దెబ్బలు తిని గాయాలు తగిలించుకొని ఎంతో హార్డ్ వర్క్ చేశారు. సో నేను అడగగానే ప్రతి సీక్వెన్స్ చిరాకు పడకుండా కోప్పడకుండా వీళ్ళు నాకు ఎంత సపోర్ట్ చేశారంటే అంతే హార్డ్ వర్క్ చేశారు. ప్రాణం పెట్టి సినిమా చేశారు, ప్రాణం పోయినా పర్లేదన్నారు, ఏమైనా చేస్తానన్నారు. So thank you sir, thank you so much, love you sir. ఎండలో కష్టపడింది అమ్మాయి, ఏమీ తెలీదు, ఒక మారుమూల ప్రాంతంలో ఒక కొత్త క్యారెక్టర్ని చూపిస్తున్నామని చెప్పి చెప్పిన తర్వాత తను ఎంతో హార్డ్ వర్క్ చేసి ఇక్కడ దాకా తన కొత్త రూపాన్ని. సో అమ్మాయి హీరోయిన్ అలేఖ్య ఒకసారి ముందుకు అమ్మా. సో స్క్రీన్ మీద తను స్క్రీన్ మీద స్క్రీన్ ప్రజెంట్ వేరేలా ఉంది, కానీ ఆ అమ్మాయి సార్ నేను చేస్తాను సార్, ఏమైనా చేస్తాను అని చాలా కష్టపడి ఎన్నోసార్లు తిట్టాను, కోప్పడ్డాను, చిరాకు పడ్డాను, మైకులు పగలగొట్టాను, అన్నిటికీ ఆ అమ్మాయి సహకరించి ఓపికగా ఇక్కడ దాకా వచ్చి thank you అమ్మా, thank you so much, మీరు చాలా డెడికేషన్గా వర్క్ చేశారు, thank you so much అమ్మా. ఓకే, అలాగే మన మురళి ఇంట్రడక్షన్ ఎలా చేయాలి ఎలా చేయాలి ఎలా చేయాలి అనేసి నేను ప్రొడ్యూసర్ గారు బాగా టెన్షన్ పడిపోతున్నాము. సో ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో చేస్తే బాగుంటుందని చెప్పి ఒక నైట్కి నైట్ వాష్రూమ్లో స్నానం చేస్తున్నాను నేను. చేస్తున్నప్పుడు ఒక సిచ్యువేషన్ వచ్చిందండి, మీకు ఇంట్రడక్షన్ సీక్వెన్స్ ప్రీ సీక్వెన్స్లో చూపించా కదా, సో అలా డిజైన్ చేశాను ఇతన్ని, కరికాల కట్ట కందస్వామి. సో ఈయన ఒక చాలా హార్డ్ వర్క్ అండి, చాలా కష్టపడ్డాడు సినిమా కోసం, చాలా అంటే చాలా కష్టపడ్డారు. ఈయన ప్రాణం పెట్టి చేశారండి రోప్ షాట్స్. ఎందుకంటే క్లైమాక్స్లో ఒక టూ మినిట్స్ బ్రీత్ ఆగిపోయేలాగా అయిపోయిందండి ఆ రోప్ షాట్ లాస్ట్ క్లైమాక్స్లో చూసారంటే. చాలా హార్డ్ వర్క్ చేశారు sir, thank you, thank you so much sir, thank you for supporting sir.
Thank you so much sir.
అలాగే తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుతోటి ఒక పర్సన్ని మనం ఇండస్ట్రీకి పరిచయం చేయాలి. సో అంతకుముందు ఏం చేశారో మాకు తెలియదు, కానీ మేమైతే అనుకున్నాం, నేను ప్రొడ్యూసర్ గారు ఒక కొత్త క్యారెక్టర్ని ఒక డిఫరెంట్ యాంగిల్ తోటి చూపించాలని చెప్పి. మనం చైనా నుంచి మనుషులు తీసుకురావాలంటే చాలా కష్టమవుతుంది సార్, మనం ఎక్కడే మన చుట్టుపక్కల ఉండే వాళ్ళని ఎవరినో ఒకరిని తీసుకొని చైనా పర్సన్స్ లాగా చూపిస్తే బాగుంటుంది కదా అంటే ఓకే అతనైతే బాగుంటారని చెప్పి మా కిట్టు గారిని కలిసాము. ఆయన ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ యాంగిల్స్తో ఆడియన్స్ని చాలా ఫన్ చేయించాడు, చాలా బాగా నవ్వించాడు, చాలా హార్డ్ వర్క్ చేశారు. డే వన్ నుంచి డే వన్ నుంచి మాతో పాటు సపోర్ట్ చేశారు. So thank you sir, thank you so much, love you sir, me hard వర్క్కి thank you మమ్మల్ని భరించినందుకు.
నెక్స్ట్ నెక్స్ట్ సినిమాలో క్యారెక్టర్ లేదండి మీకు, ఓకేనా? Thank you sir, thank you so much sir. So మేమంటూ ఒక డిఫరెంట్ ఇంట్రడక్షన్ అంటే చాలా హార్డ్ వర్క్ చేసిన అమ్మాయి, కొత్త మేము మాతోటి జర్నీ కొత్తగా స్టార్ట్ చేసాం. అమ్మ మీ ఇంట్రడక్షన్ ఇలా ఉంటుందమ్మా, మీకు ఒక రగుడు లుక్ ఉంటుంది, ఫేస్ మీద ఒక ఇంట్రడక్షన్లోకి ఒక పురుగు వెళ్తుంటది, ఇలా డిఫరెంట్ ఉంటుంది, మీ లుక్ ఏం డిఫరెంట్ ఉంటుంది అని చెప్పి మాధవి గారిని కలిసాం. మాధవి గారు ఒకసారి, సో తను చాలా అంటే చాలా కష్టపడింది, చాలా హార్డ్ వర్క్ చేసింది. Thank you అమ్మా. ఎలా అంటే తను మీరు స్క్రీన్ మీద చూశారు ఎంత హార్డ్ వర్క్ చేసిందో, అలాగే మాకు బాగా సపోర్ట్ చేసింది. ఒక కొత్త కారణంతో ఒక కొత్త డిఫరెంట్ తోటి అమ్మాయిని చూపించాలనుకున్నాం స్క్రీన్ మీద. ఈ రోజు ఆ అమ్మాయి స్క్రీన్ మీద చూసిందంటే అలాగే ఉంది. సో thank you అండి, మేము అనుకున్నది అనుకున్నట్టు చేసామమ్మా. Thank you supporting your supporting, thank you so much. So అలాగే అలాగే మా నవీన్ గారిని ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సింది కోరుతున్నాను. అలా వెళ్తున్నాను నేను బండి వేసుకొని, అన్న నవీన్ అన్న నాకు రోడ్డు మీద కనబడ్డాడు, బాగా గడ్డం పెంచుకొని, తమ్ముడు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అన్నాడు. అన్న నువ్వు రేపు వచ్చే అన్న నీకు ఒక క్యారెక్టర్ ఇస్తానని చెప్పాను. నాకా తమ్ముడు నేనేం చేస్తాను అన్నాడు. అన్న మీరు రాండి అన్న, మీలో అద్భుతమైన కోణం దాగుంది, మీరు బయట ఇస్తానన్న వచ్చేయండి అన్నాను. సో నవీన్ అన్న వచ్చాడు. ఒక డిఫరెంట్ ఈ రోజు స్క్రీన్ మీద చూసినప్పుడు గూస్ బంప్స్ వచ్చే డైలాగ్స్ కి ప్రాణం పెట్టి చేశాడు. సో ఎందుకంటే ప్రతి మనిషి బిజీగా ఉండి మాకంటూ టైం ఇచ్చి మాతో జర్నీ చేస్తున్నటువంటి నవీన్ అన్న గారికి thank you, thank you so much అన్న, thank you your supporting అన్న. అలాగే మా కడప కింగ్ మా రాజేశ్వరి గారు ఒకసారి స్టేజ్ మీదకి రా అమ్మ. రాజేశ్వరి సో కడప నుంచి వచ్చారు, మనకి బాగా పర్ఫార్మెన్స్ చేసింది, మంచి హార్డ్ వర్క్ చేసింది. సో తను ఒక డిఫరెంట్ విలన్ వైఫ్ క్యారెక్టర్ చేసింది. సో thank you అమ్మా, thank you so much your supporting. మీకు మంచి మంచి ఇంకా భవిష్యత్తు ఉండాలని, మంచి మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అమ్మా, thank you so much. So అలాగే మా సిద్ధారెడ్డి అన్న, ఆయనతో ఒక చిన్న ఒక చిన్న సందర్భం ఉంది. సిద్ధారెడ్డి అన్న ఆయనతోటి అన్న ఒకసారి నేను అన్న నాకు క్యారెక్టర్ ఉందన్న ఇలా చెయ్యాలి అన్న అంటే ఎప్పటి నుంచో అడిగేవాడు, అన్న నేను ఇలా క్యారెక్టర్ ఉంది అన్నాను. సరే ఓకే చేద్దామన్నా అని చెప్పాను. నెక్స్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అర్ధరాత్రి ఒక సీక్వెన్స్ సిచ్యువేషన్ అన్నకి లేదు, మిస్ అయిందనమాట. డప్పు కొట్టే సీన్, క్లైమాక్స్ సీక్వెన్స్ డప్పు లేదు. అర్ధరాత్రి రెండింటికి వెళ్ళిపోయాడు, ఎక్కడో మారుమూల ప్రాంతం అడవిలోకి వెళ్ళాడు. అడవిలోకి వెళ్ళి డప్పు తీసుకొచ్చి ఇచ్చి ఆ సీన్ ఆ షాట్ అంత అద్భుతంగా రావడానికి దోహదం చేసినటువంటి సిద్ధారెడ్డికి thank you. Cinema అంటే ఒక ప్రపంచం, సినిమా అంటే ఒక సపోర్ట్, సినిమా అంటే ఒక కష్టం అని నిరూపించుకునేలాగా చేశాడు. Thank you అన్న, thank you so much. Sequence అయినా సుబ్బారెడ్డి అన్న బాగా సపోర్ట్ చేసి అమ్మాయిని ప్రూవ్ చేశాడు మంచిగా. అలాగే మా పవన్ సార్ సార్ Pawan sir, sir thank you sir. మీరు ఎంతో బిజీగా ఉండి మా కోసం మేము అడగగానే మాకు టైం ఇచ్చారు. ఎంత హార్డ్ వర్క్ తోటి మాతో పాటు జర్నీ చేసి మా ప్రొడ్యూసర్ గారికి బెస్ట్ ఫ్రెండ్, క్లాస్మేట్. కానీ సినిమా అన్నది ఒక కొత్త, కానీ ఆయన నేను చేస్తాను, నేను చేయగలను అనే నమ్మకం మాకు నిరూపించి దగ్గరుండి మమ్మల్ని వెనకాలండి ప్రోత్సహించి ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ తోటి మేము ఇస్తున్నామన్నా మీరు చెయ్యాలి అని చెప్పగానే ఆ, ఏం వెనుక ముందు ఆలోచించకుండా నేను చేస్తా డైరెక్టర్ గారు, నేను ఇది చేస్తా అని ఆయన హార్డ్ వర్క్ నైట్ పదకొండింటికి ఇంటి దగ్గర తీసుకెళ్ళి డ్రెస్సులు చూపించేస్తాను. నేను వేరే సీన్స్లో ఉన్నా, టెన్షన్స్లో ఉన్నా, సార్ నేను ఈ డ్రెస్ వేసుకోవాలా, ఈ డ్రెస్ వేసుకోవాలా, ఈ డ్రెస్ వేసుకోవాలా, ఏం చేయాలి సార్, ఏం చేయాలి అంటే ఆ తపన అన్నది అన్నలో కనిపించింది. సో thank you అన్న, thank you so much, thank you so much. మీరు మాకు చాలా వెనకుండి సపోర్ట్ చేశారు. జయప్రకాష్ రెడ్డి గారు అమ్మాయి మేడం గారు, మేడం మా వెనకుండి సినిమా ఎక్కడ ఆగిపోకుండా మాకంటూ సపోర్ట్గా నిలబడి thank you madam, thank you so much. Me supporting మాకు చాలా ఉంది, చాలా చాలా అంటే. అలాగే మేడం వాళ్ళ హస్బెండ్ కూడా ఇందులో ఒక మంచి క్యారెక్టర్ చేశారు. సార్ ఎంత బిజీగా ఉన్నా మా కోసం టైం ఇచ్చి మంచిగా సపోర్ట్ చేశారు. So thank you madam, thank you so much. అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా ప్రసాద్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి గారి మీద నాకు చాలా అంటే చాలా కోపం ఉంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెల్లి చెల్ల చెప్పాలి, సో ఒక మంచి క్యారెక్టర్ని మిస్ చేసుకున్నాడు. ఎందుకంటే స్క్రీన్ మీద ఇతనంటే మనకి చాలా బెస్ట్ ఫ్రెండ్, బాగా పరిచయం. స్క్రీన్ మీద పిలిచాను, వచ్చాడు. రెండు రోజులు మాత్రమే డేట్ ఇచ్చాడు. నా సినిమాకి కావాల్సింది పది రోజులు ఆయన డేటు. ఆయన బిజీగా ఉండిపోయి డేట్లు ఇవ్వలేకపోయారు. కానీ ఈరోజు స్క్రీన్ మీద ఉన్న రెండు సీన్స్ కూడా thank you, thank you, thank you your supporting. So అలాగే ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేశారు. ఒక చిన్న మా ఆర్టిస్టు మా భాస్కర్ అసలు ఫోన్ ఎత్తడు. ఈయన భాస్కర్ అని మా దీంతో ఒక చిన్న హీరోయిన్ ఇంట్రడక్షన్ అప్పుడు చేశాడు. అన్న thank you అన్న, thank you so much Bhaskar అన్న. సో అలాగే మా అనిల్, ఇతను చూసింటారు ఆల్రెడీ మీరు సినిమాలో చాలా బాగా కష్టపడ్డాడు. ఇతను ఒక సిచ్యువేషన్స్తో నాకు పరిచయం అయ్యాడు. ఎలాగైనా ఇతను మంచి ఆర్టిస్ట్ చేయాలనేసి నేను అనుకున్నాను. సో ఇతను నాకు బాగా సపోర్ట్ చేశాడు. Thank you, thank you so much అని కలుద్దాం. సో ఇతను వచ్చి జయదీప్ అని నా తమ్ముడు కలందరు. సో కొత్తగా ఒక క్యారెక్టర్ని ఇంట్రడక్షన్ చేద్దామనేసి అనుకున్నాను, టచ్ చేశాను. అలా ఫ్యూచర్లో మంచిగా ముందుకెళ్ళాలనేసి కోరుకుంటున్నాను. అలాగే మా మురళి, ఆ మునేందర్, మురళి అందరూ ఒకసారి వచ్చారనుకోండి. మా బాబాయ్ సోము బాబాయ్, బాబాయ్ thank you, thank you so much Muni. So అలాగే మురళి, మురళి ఆ, మన ఆర్టిస్టు చిన్న క్యారెక్టర్ చేశాడు ఇందులో. Thank you, thank you Murali. అలాగే మా బాబాయ్ మా వెనకాల మేము సపోర్ట్ చేయడానికి చాలా అంటే చాలా కష్టపడిన దాంతో మా బాబాయ్ వెహికల్ ఇచ్చేసి, ఏ, అబ్బాయి మీరేమన్నా చేసుకోండి, రాత్రి పగులు మేమే తోలుకున్న వెహికల్ బండి ఇచ్చేసాడు. అంటే మా షూటింగ్కి బాగా సపోర్ట్ చేసి వెనకుండి బాబాయ్ లవ్ you, thank you.
మా మా ప్రతి విజయానికి ఎంత కష్టపడి ఉన్నానంటే డే వన్ నుంచి డైరెక్టర్ గారు మీరు సీన్ సూపర్ అండి, డైరెక్టర్ గారు మీరు అలా చేశారండి, డైరెక్టర్ గారు మీరు ఇలా చేశారండి అని నాకు వెనకుండి సపోర్ట్ చేసి ప్రతిసారి బాలు గారు, బాలు బావ బావ బాలు బావ
హోటల్ మందే అబ్బా.
సో అలాగే ఒక చిన్న వన్ మినిట్లో ఎండ్ ఇస్తా. భాస్కర్ ఒకసారి పోలీసులు ఆపేశారు మమ్మల్ని ఫారెస్ట్లో, మీరు ఎవరంటే షూటింగ్ చేయడానికి ఇక్కడ మీకు పర్మిషన్ లేదు, మీరు వెళ్ళిపోండి అన్నారు. అన్న వచ్చాడు భాస్కర్ అన్న, ఒక్క ఫోన్తో మేడం మా వాళ్ళు షూటింగ్ చేస్తున్నారు, ఇది మాది, మా అడ్డ పలమనేరు, మా పిల్లలు అని చెప్పి ఒక్క ఫోన్ కాల్తో మా షూటింగ్కి బాగా సపోర్ట్ చేశారు. Thank you అన్న, thank you so much. అలాగే మా గంగమ్మ జాతర అన్న నరేష్ గారు మాకు ఎక్కడున్నా సపోర్ట్ చేశారు. Thank you అన్న, thank you so much. ఇలా ఇంకెవరైనా మిస్ అయినా ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ చేశారు. సో సార్ వాళ్ళ ప్రొడ్యూసర్ వాళ్ళ నాన్నగారు బాగా సపోర్ట్ చేశారు ఇంటి దగ్గర. Thank you అన్న, thank you sir, thank you so much. So ఇంకా నక్కపల్లి బాబాయ్ రాలేదు, బాబాయ్ కూడా బాగా సపోర్ట్ చేశారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఒక ఎడారిలో పరిగెడుతున్నానండి, ఆశల పల్లంలో ఎడారిలో పరిగెడుతున్నాను. నేను ఎటు వెళ్తున్నానో నాకే తెలియట్లేదు. అలాంటి సిచ్యువేషన్స్తో ఒకనొక సిచ్యువేషన్తో ఆ చెట్టు ఎండిపోయింది, చెట్టు ఎండిపోయింది, వాటర్ లేదు. అన్న అన్న ఒక నిమిషం అన్న ప్లీజ్, అందరు దిగేస్తాం. ఆ అలసిపోయిన దీనికోసం నా దగ్గర ఒక చిన్న పండు ముసలావిడ వచ్చి ఆ పండు ముసలావిడ ఒక వెళ్దామండి, ఒక సిచ్యువేషన్స్తో వెళ్దామని చెప్పి చేద్దాం అనేసిందనే పండు ముసలావిడ లాంటి మా ప్రొడ్యూసర్ గారు నన్ను కలిశాడు ఒక మంచి కథతోటి. ఎనర్జీ లేదు, శక్తి లేదు, అలసిపోయాం, పరిగెడుతున్నాం పరిగెడుతున్నాం, ఎడారిలో పరిగెడుతున్నాం. ఒకనొక సిచ్యువేషన్స్లో ఎలాగైనా కానీ మనం అనుకుని సాధించాలని చెప్పి సూర్యుడు లాంటి మాటలు పొడుస్తున్నా మనకంటూ ఒక స్థానం గుర్తింపు రావాలని కష్టపడుతున్నాం సార్ అని చెప్పి నా వెనకుండి ప్రతి సీన్ని ప్రతి సిచ్యువేషన్స్ని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఇక్కడ దాకా కష్టపడి మేము వచ్చామంటే కారణం మా ప్రొడ్యూసర్ గారు. ఆయన లేకపోతే సినిమా ఇక్కడ దాకా వచ్చేది కాదు. Thank you sir, thank you so much. ఎన్ని ఎప్పుడు మీకు నేను రుణపడి ఉంటాను sir. Thank you, love you sir, love you so much. ఎందుకంటే అన్ని అందరికీ అన్ని ఆశలు ఉంటాయి, కానీ ఒక ఆశ ఒక ప్రొడ్యూసింగ్ చేయాలన్నా కూడా డబ్బు పెట్టుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. నేనున్నా, నేను చేస్తానని చెప్పి తెగించి ముందుకొచ్చి ఇక్కడ దాకా సాధించి ఈ రోజు దిగ్విజయంగా పలమనేరులో నాలుగు ఆటలు ఆడుతున్నాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కారణం ఎవరంటే ఈయన. ఈయన ఈయన లేకపోతే నేను లేను, ఈయన లేకపోతే నేను ఇక్కడ దాకా కూడా వచ్చేవాడిని కాదు. Thank you, thank you so much. ఇక్కడ నుంచి కొంచెం ర్యాలీతో వెళ్దాం. అలాగే మీడియా మిత్రులు ప్రతి ఒక్కరు అన్న అన్న మన చిన్న సత్కారం అన్నకి, అన్న ఒక చిన్న క్యారెక్టర్ కూడా చేశారు, వాళ్ళ పాప కూడా ఉంది. Thank you, thank you అన్న. మన చంద్ర క్రియేషన్స్ అన్న, అన్న మీ నేమ్స్ మర్చిపోయాను అన్న, పవన్ అన్న, అందరికీ thank you, thank you so much అన్న. మీడియా మిత్రులు అందరికీ thank you అన్న. చంద్రన్ డే వన్ నుంచి మాకు సపోర్ట్గా నిలబడ్డారు, ఆ తర్వాత అందరూ వచ్చారు. Love you, love you, love you all. Thank you, thank you so much.
డైరెక్ట్ హీరో గారు నా దయచేసి ఆర్టిస్టులు అందరూ పైకి రండి. అట్లా వెళ్ళిపోతాను, అట్లా పోదండి, అట్లా వెళ్ళిపోండి. ఒకరొకరు ఇటు రండి, చాలా కప్పించుకున్నారు. సన్మానం చేసుకొని అటు వెళ్ళిపోదాం, ఇటు రండి. మురళీకృష్ణ గారు అట్లే వాళ్ళు వచ్చండి. సైంటిస్ట్ జై శ్రీ శ్రీరామ్.
టీంకి అందరికీ నేను కూడా భాగస్వామి అయిన దానికి చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా ఇదే కాదు, ఇదే జోరులో ఇదే మరి వెళ్ళి హండ్రెడ్ డేస్ ఫంక్షన్ ఇదే పలమనేరులో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir అవకాశం ఇచ్చిన దానికి. నేను కూడా ఈ వృషభ టీంలో నటించడం చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం నేను ఒక తెరపైన నన్ను చూసుకోవడము అసలు I'm so happy. Thank you Uma, నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి thank you.
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పలమనేర్ సినీ అభిమానులకు మరియు మీడియా మిత్రులందరికీ కూడా మా వృషభ చిత్రం యూనిట్ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే రాబోయే రోజుల్లో మీ ముందుకి ఇంకా మంచి చిత్రంతో రావాలనేసి మా ఆర్టిస్టులందరూ కూడా ఆ శ్రీరామనవమి సందర్భంగా వీళ్ళందరికీ ఆ శ్రీరాముడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
ఫైనల్ గా ఒక వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి. మేము సినిమా స్టార్ట్ చేసి ముహూర్తం షాట్ మా చెంగారెడ్డి గారు, మా రెడ్డి అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి ఆయనకి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ఆయన లేరు, రమ్మన్నాను కానీ ఏదో ఆయనకి అర్జెంట్ వర్క్ వెళ్ళిపోయారు. ఆయన ఎక్కడన్నా ఉన్న భగవంతుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. అలాగే ఇక్కడ పలమనేరులో మాకు సహకారాలు అందించినటువంటి హోటల్ హోటల్స్ వాళ్ళు కానివ్వండి, మన చాణక్య సుధీర్ అన్న, వీళ్ళు రుచి భాస్కర్ రెడ్డి అన్న, మాకు భోజనాలు అందించినటువంటి రూపేష్ అన్నకి, తర్వాత ఆ, పల్లె రుచుల అమర్నాథ్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరూ మాకు చాలా బాగా హెల్ప్ చేశారు. అందరికీ thank you. అలాగే వాహన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకు చాలా హెల్ప్ చేశారు, వాళ్ళకందరికీ కూడా thank you అండి. Thank you, thank you. ఇలాగే థియేటర్ దగ్గరికి వెళ్ళిపోతారు ఇదే బస్సులో. Thank you అండి. Thank.